దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు. ప్రియులారా, ఓ చక్కని సందేశం ఈరోజు మనం నేర్చుకుందాం. బైబిల్లో సామెతల గ్రంథం 21వ అధ్యాయం 9వ వాక్యం, గయ్యాళితో పెద్ద ఇంట ఉండుట కంటే మిద్దె మీద ఒక మూలను నివసించుట మేలు. బైబిల్లో గయ్యాళి భార్య గురించి రాయబడింది. గయ్యాళి ఏం పేరు తెచ్చుకుంది అంటే, ఆమెతో కాపురము చేసే బదులు ఒక మూల కూర్చుండుట మంచిది. అంటే కింద కాదు, పైన, అంటే కానరాకుండా ఒక మూల కూర్చోవాలి. ఎందుకు మూల కూర్చోవాలి అంటే, గయ్యాళిని సరిదిద్దడం చాలా కష్టం. వారు మార్పులోనికి రాలేరు. కనుక గయ్యాళితో పెద్ద ఇంట ఉండుట కంటే మిద్దె మీద ఒక మూలన నివసించుట మేలు. అదే మాట సామెతల గ్రంథం 25వ అధ్యాయం 24వ వాక్యం. అంటే ఇది సాధ్యపడని విషయం. గయ్యాళి మారడము అనేది సాధ్యపడని విషయము. మళ్ళీ రెండోసారి సేమ్ అవే మాటలు రిపీట్ అయ్యాయి. గయ్యాళితో కాపురము చేయుట కంటే ఎవరికి కానరాకుండగా పైన ఉన్న ఆ మిద్దెలో ఒక మూల కూర్చుండుట మంచిది. గయ్యాళి భార్య అయితే భర్త పని ఖాళీ. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లరా, ఇక వారు మార్పులోనికి రాలేరా? మార్చడం కష్టమా? కష్టము అని బైబిల్ చెప్తుంది. వారి స్వభావాన్ని గురించి ఒక మాట చెప్తా. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 15వ వాక్యం, ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును, ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాళి అయిన భార్య సమానము. అంటే బాగా వర్షం వస్తుంది అనుకోండి, అది ఆగకుండా కురుస్తూ ఉంటుంది, దానితో సమానం. చూడండి, ఆ ముసురు దినాన ఆ నీళ్లు కారుతూ ఉన్నప్పుడు శబ్దం వస్తూ ఉంటుంది. మనకు ఒకలాంటి డిస్టర్బెన్స్గా మనం భావిస్తాం. ఆ ముసురు దినాన కారుచున్న నీళ్ల శబ్దం ఒక అలజడి రేపుతుంది, అల్లరి రేపుతుంది. సేమ్ అంతే అన్నమాట, అదుపు చేయలేం. ముసురు పడితే ఆ వర్షం ఆగక కురుస్తూ ఉంటుంది. ఎందుకు దేవుడు మూలన కూర్చోమన్నాడు అంటే, యేసు ప్రభుల వారు ఒక మాట చెప్పారు, తీసివేయబడిన రాయి తలకు మూలరాయి. అంటే యూదులు యేసు ప్రభు వారి యొక్క బోధ, యేసు ప్రభు వారి యొక్క జీవితం వారికి నచ్చల. తీసివేయబడిన రాయి తలకు మూలరాయి. మూలన ఎందుకు కూర్చోవాలంటే, ఆ మూలన తీసివేయబడిన రాయి అంటే యేసు ప్రభు సన్నిధి అక్కడ ఉంది అని అర్థం. నాకు తెలియక చెప్తున్నా. అంటే ప్రభువా నాకు ఓర్పు దయచేయ, గయ్యాళని గెలిచే వారు మగవారు ఎవరు లేరనుకుంటున్నాను. గయ్యాళితో యుద్ధం చేసి గయ్యాళిని సాధించటం అది మగవారికి అసంభవం. కనుకనే మౌనంగా మూల కూర్చున్నాయన అని దేవుడు చెబుతున్నాడు. అది మేలు అంటున్నాడు. మౌనంగా మూలన కూర్చోవడం మంచిది అని దేవుడు చెప్తున్నాడు. కనుక మూలన ఏముంది? తీసివేయబడిన రాయి తలకు మూలరాయి అంటే యేసు ప్రభువు సన్నిధి అక్కడ ఉంది. యూదులకు ఆయన ఒక మూలరాయిగా దేవుడు పరిచయం చేసుకున్నాడు. తీసివేయబడిన రాయి తలకు మూలరాయి. అక్కడికి వెళ్ళి ఆయన పాదాల దగ్గర పడిపో, నాకు ఓర్పు కావాలయ్యా, నాకు నెమ్మది కావాలయ్యా అని ఇక ఆయన పాదాలు పట్టుకొని ప్రార్థన చేసుకోవడమే, చేసేది ఏమీ లే. అయితే మీరు నన్ను అడగచ్చు, దేవుడు గయ్యాళులను పుట్టించాడా? ఈ ప్రశ్న మీకు రావచ్చు. ఈ గయ్యాళులు ఎలా వచ్చారు?
ఎలా వచ్చారు? పెళ్ళికి ముందు వీరిని ఎలా మేము గుర్తుపట్టాలి? గయ్యాళులతో కాపురం చేయుట కంటే మిది మీద మూల కూర్చునుట మేలని చెప్పుచున్న వాక్యాన్ని బట్టి పెళ్ళికి ముందు వీరు గయ్యాళులు అని మేము ఎలా గుర్తుపట్టాలి? పాస్టర్ గారు మాకేమైనా సూచనలు చెప్తారా అంటే చెప్తా. ఒక ఇంటిలో యజమానుడు యజమానురాలు చాలా గారాభంగా మగపిల్లలు ఉన్నప్పటికీ ఆడపిల్లలకి కొంతమంది అధికారం ఇచ్చే చలామణి చేసే వారికి ఆ ఆధిపత్యాన్ని అప్పగిస్తారు. ఇక ఆడపిల్లల మీద ఉన్న ఆ ప్రేమ దాన్ని ఏమంటారంటే ఎక్కువగా వారి పక్షంగా మాట్లాడడం. ఆడపిల్లలు వారిని మనం చాలా ప్రేమతో చూసుకోవాలి, వారు ఏం చెప్తే అది మనం చేయాలి అన్నట్టు ఒక మురిపంగా, ఒక లాలనగా వారి మాటే చలమని అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ మగపిల్లలను కూడా అలా అణచి ఈ ఆడపిల్లల మాట చెల్లేటట్టు చేస్తారు. వాళ్ళు మగపిల్లల కన్నా చిన్నవారైనా వారి ఆధిపత్యం కావాలని తల్లిదండ్రులు అవకాశం ఇస్తారు. అప్పుడు ఏమవుతుంది అంటే వారు అదుపు లేని వారుగా తయారవుతారు. తల్లిదండ్రులు మా పక్షంగా ఉన్నారు కనుక దీనికి నేను కొన్ని మాటలు చూపిస్తాను. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వాక్యం చదివినప్పుడు, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. బాలుడు బదులు బాలిక అందాం. బాలిక నడవలసిన త్రోవను బాలికకు నేర్పించాలి. ఆ బాలిక ఆ త్రోవలో లేకపోతే పెద్దవాళ్ళైతే ఏమవుతారు? చెడిపోతారు. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము. బాలునికి ఏ రీతిగా నేర్పిస్తారో బాలికకు కూడా ఆడపిల్లలు కూడా నేర్పించాలి. 90% సుమారుగా ఆడపిల్లలే మాట చెల్లాలి అని తల్లిదండ్రులు ఏం చేస్తారు అంటే వారి మాట మూలాన జరిగించడం చేత వారు నేర్చుకోవాల్సిన విషయాలు, వారు నడవలసిన మార్గాన్ని గురించి తప్పిపోతారు.
ఇంకా కొన్ని మాటలు మనం చూద్దాం. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 15వ వాక్యం, బెత్తమును గద్దింపును జ్ఞానమును కలుగు చేయును, అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. అదుపు లేని బాలుడు, ఎప్పుడైతే అదుపు లేని బాలుడు అదుపు తప్పితే తల్లికి అవమానం తెచ్చిపెడతాడు. అదుపు లేని బాలిక మరి అదుపు తప్పితే తల్లికి తండ్రికి అవమానం తెస్తుంది. కనుక గయ్యాళులు ఎలా వచ్చారు అంటే, తల్లిదండ్రుల యొక్క క్రమశిక్షణ సరిగా లేకపోతే, వారి పర్యవేక్షణ, ఆడపిల్లల పర్యవేక్షణ, వారి ద్వారానే ఆ ఇంటిలో పెత్తనం జరగాలి, వారు చెప్పుచున్న మాటే మనము ఆలకించాలి అన్నట్టు వారికిచ్చిన ఆ మురిపాన్ని బట్టి, వారికిచ్చిన చనువును బట్టి కాస్త నోరు ఎక్కువగా మాట్లాడడం ప్రారంభిస్తారు. ఈ ప్రారంభించడం చేత వారికి సమాజము పెట్టిన పేరంటే గయాళి. ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి వీళ్ళకి, రాక్షసి, మొరటుగా చెప్పాలంటే రక్కాసి, ఇంకా మోటుగా భయంకరంగా చెప్పాలంటే గయ్యాళి కంప. కనుక ఈ గయ్యాళితనం ఎక్కడి నుంచి వస్తుందంటే, ఈ తల్లిదండ్రులు ఇచ్చుచున్న చనువు ద్వారా వారి మాట చెల్లాలి, వారు బయటికి వెళ్ళేవాళ్ళు కదా, ఒక ఆయన చేతిలో మనం పెడుతున్నాం కనుక ఇక్కడ ఉన్నంతకాలం వారి మాట ద్వారానే ఇక్కడ జరగాలి అన్న చనువు ఎప్పుడైతే ఆడపిల్లలకు మనం ఇస్తామో వారు గయ్యాళిగా తయారవుతారు. అర్థమవుతుందా? అవును ప్రియులారా, ఈ గయ్యాళితనం అంటే ఇంటిలో తల్లిదండ్రుల క్రమశిక్షణ మీరిన ఆ ఇంటిలో నోరును కాస్త ఏం చేస్తారంటే, కాస్త అన్నయ్య అయినా పర్వాలా, తమ్ముడైనా పర్వాలా, తల్లిదండ్రులైనా పర్వాలా, వాళ్ళ మీద పెత్తనము చలాయించడం ప్రారంభిస్తారు. చూడండి, 12వ కీర్తన 4వ వాక్యం, మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు ఎవడని వారను అనుకొందురు.
ఇక వారేంటంటే మా నాలుకలతోనే మేము సాధిస్తాం సమాజాన్ని కానీ సంఘాన్ని కానీ. ఇక వారు పలకకూడని పదాలు, మాట్లాడకూడని బూతు పదాలు, బండబూతులు ఇక్కడ మాట్లాడడం తల్లిదండ్రుల దగ్గరనే ప్రారంభిస్తారు. చిన్న వయసు నుంచి కూడా మా మాటే గెలవాలి, మేము చెప్పిందే జరగాలని ఆ తల్లిదండ్రులు ఎప్పుడైతే వారికి చనువునిచ్చారో అదే చనువు పెద్ద అయిన తర్వాత, అంటే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పిస్తే వాడు పెద్దవాడైనా దాని నుండి తొలగిపోడు. తొలగిపోయాడు అంటే నడవలసిన త్రోవను గురించి వారికి చనువు ఇవ్వడం ద్వారా ఆ మురిపాలు, ఆ చనువు గయ్యాళితనానికి మార్గము తెరదీస్తుంది. ప్రియులారా, మీకు కొన్ని మాటలు ఇంకా నేను చెప్పవలసి ఉంది. సామెతల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వాక్యం, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. అంటే గయ్యాళి అంటే మూడురాలు. సమాజంలో కానీ, సంఘములో కానీ, తన ఇంటిలో కానీ తన నోటితోనే ఇక అదుపు చేస్తుంది. తన నోటి మాట చేత వారి మీద పెత్తనము చెలాయిస్తే, పెళ్ళి అయినప్పటికీ వారి మీద పెత్తనము చేయడానికి నోరు తెరుస్తుంది. ఇక ఆ నోటికి ఎవరు ఎదురు రాలేరు. గయాళి నోరు విపరీతమైన ధోరణి, ఆ మాటలు, ఆ శబ్దాలు, భీకర శబ్దం. ఆ గయ్యాళి నోరు తెరిస్తే పురుషులు సైతం పారిపోతారు. చూడండి ప్రియులారా, సామెతల గ్రంథం 13వ అధ్యాయం 3వ వాక్యం, తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును, ఊరు కొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. వాళ్ళు ఆ ముసురు దినాన ఆ వర్షపు నీళ్లు ఎలా అది పడుతూ ఉంటుందో, కారుతుంటుందో, ఊరు కొనక మాటలాడు నోరు తనకు నాశనము తెచ్చుకొనును. ఇక ఆమె ఇష్టానికి ఆ భర్త వదలాల్సిందే.
గ్రామంలో ఆమె అలా ప్రవేశిస్తే, ఇంట్లో ప్రవేశించిన, ఏదైనా కార్యక్రమాలకి ప్రవేశించిన, అక్కడ ఎవరు అక్కడ ఆమెకు ముందు మాట్లాడడానికి కానీ సాహసము ఎవరు చేయలేరు. ఊరు కొనక మాట్లాడేవాడు తనకు నాశనమును తెచ్చుకొనును. ఇక అందరూ వదిలేస్తారు. అందుకోసమే దేవుడు ఏమన్నాడు అంటే, ఇక సాధు చేయలేం, అదుపు చేయలేం, కట్టడి చేయలేం. గయాళి భార్యతో కాపురము చేయుట కంటే మిద్దె మీద ఉన్న ఒక మూలన కూర్చోవడం మేలు అని భర్తలకు ఒక మంచి సలహా ఇవ్వడం జరిగింది. అంటే ఏం చేయలేమనే కదా దాని అర్థం. మౌనంగా ఉండడమే దానికి సరైన జవాబు. గయ్యాళిని ఏమీ చేయలేం, మీరు మౌనంగా ఉండండి, అదే మీకు మేలు అని వాక్యము ద్వారా ఒక సలహా ఇవ్వడం జరిగింది. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 4వ వాక్యం, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు. పరువు పోతుంది. గయాళి కాపురం ఎలా ఉంటుందంటే సిగ్గుపోతుంది. ఇంటిలో ఏదన్నా వివాహ కార్యక్రమం తలపెట్టాలన్నా, వారితో సాంగత్యము చేయాలన్నా సిగ్గుపోతుంది. కనుక లోపల సిగ్గు తెచ్చున్నది వాని ఎముకలకు కుళ్ళు. ఆ లోపల ఉన్న భర్త కుమిలి కుమిలి నశించిపోతాడు, కూలి కూలి కృంగిపోతాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఇలాంటి రక్కాసితో, రాక్షసితో, ఇలాంటి గయ్యాళి కంపుతో కాపురం చేయకముందు, మనం వివాహము చేసుకునే ముందు మనమే ఆ గ్రామంలోకి వెళ్ళి తెలుసుకొని ఆ అమ్మాయి ప్రవర్తన ఎలా ఉంటుంది, సంభాషణ ఎలా ఉంటుంది తెలుసుకొని మేలుకుంటే మంచిది. కాబట్టి ఈ యొక్క మాటలు గయ్యాళితో ఉండుట కంటే మిద్దె మీద ఒక మూల నివసించుట మంచిది, మేలు అని ఎందుకు చెప్పడం జరిగిందంటే, ఒకటే ఒకటి, ఆమె ఇష్టానికి వదిలేయడమే, మౌనంగా ఉండడమే, ఓర్చుకొని ఓర్పు కలిగి సహనం కలిగి జీవితాంతం మౌనంగా ఉండడమే. ఇంకొక విషయం ప్రియులారా, గయ్యాళి లేక క్యారెక్టర్, పర్సనల్ క్యారెక్టర్ అంత మంచిగా ఉండదు. ఎందుకంటే ఏది చేసినా అది వారి ఇష్టం కనుక దారి తప్పినా అదుపు చేసేదేమీ లేదు. నోటి చేత, తన శరీరము చేత జీవితం చిన్న భిన్నంగా ఉంటుంది. కనుక ఈరోజు భార్య గయ్యాళి అయితే ఆ భర్త పని ఖాళీ, అంటే అదుపు చేసేదేమీ లేదు. ఆ మూలన తీసివేయబడిన రాయి ఉందే అంటే యేసు ప్రభు అనే మూల రాయి. ఆయన్ని పట్టుకొని, అయ్యా నాకు ఓర్పు కావాలి, ఇటువంటి వ్యక్తితో నేను కాపురం చేయాలంటే నేను ఎక్కడ తొందరపడకూడదు, ఎక్కడ ఆవేశపడకూడదు, పిల్లలు పుట్టారు, వారు పెద్దవాళ్ళు అవ్వాలి, కనుక నేను తొందరపడకుండా సహనంతో నాకు కాపురం చేసే ఆ ఓర్పు, ఆ తెలివి నాకు దయచేయమని ప్రార్థన చేసుకోవడమే. కనుక మరి గయ్యాల గురించిన మంచితనం ఎక్కడ ఏమీ లేదు ప్రియులరా. ఊరుకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. ఇక ఆ జీవితం పతనమే. యెజెబెలు ఏ రీతిగా అహాబు రాజును అల్లాడించిందో, ఇక ఆ స్త్రీలు ఇక జీవితం చివరికి నాశనానికి వెళ్ళడమే. వారి జీవితం, వారి పతనం నిత్య నరకమే, చెప్పే పని లేదు. కనుక అటువంటి వారి భర్త అంటే గయ్యాళి భర్త మరి చాలా ఓర్పుమంతుడిగాను సహనంగా ఉంటే సరిపోతుంది, చేసేది ఏమీ లేదు. కనుక ఈరోజు విన్న ఈ మాటలను బట్టి దేవుని వాక్యం మనకు చెప్పిన ఒక మంచి సలహాను బట్టి సాగిపోదాం. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. May God bless you. మీకు నా వందనాలు. Thank you.